రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్ గుడా పరిధిలోని వరదముంపు ప్రాంతాల్లో mla సబితా ఇంద్రారెడ్డి పర్యటించారు. స్వేచ్ఛా నివాస్, నవారు యాదిరెడ్డి కాలనీ, సీతా హోమ్స్, సౌభాగ్యనగర్ కాలనీలో కాలినడకన పర్యటించి వరద బాధితుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో ముంపు ప్రాంతాల్లోని ప్రజలకు అండగా ఉండి అన్ని విధాలుగా ఆదుకున్నామని తెలిపారు. అయితే ముంపు ప్రాంతాలకు శాశ్వత పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో కేసీఆర్ ప్రభుత్వం ఎస్ఎన్డిపి కార్యక్రమం చేపట్టారని, అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్ఎన్డిపి పనులను పెండింగ్ పెట్టిందని విమర్శించారు. ఇప్పటికైనా ముంపు ప్రాంతాల ప్రజలకు ఉపశమనం కల్పించాలని ఆమె డిమాండ్ చేశారు.
అన్నా, ఇక్కడ అక్కడ జేసీబీ ఉండి ఇక్కడ పంపియనా?
ఏం కాదు, అంటే ఓపెన్ అంటే ఇది కాదు.
అడిగిపోతే తెలుస్తుంది.
కదా అన్న, కావాలంటే పిల్లలు హాస్పిటల్ ప్రూఫ్ కూడా చూపిస్తాం, తీసుకొచ్చి మేము. మరి ఏంటన్నా అంతంత మంది హాస్పిటలైజ్ ఏదైనా అవుతే పిల్లలకి, నిజంగా పిల్లలకి ఏమైనా అవుతే ఎవరండి బాధ్యులు? పెద్దవాళ్ళంటే.
ఈరోజు బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ లో కొన్ని కాలనీస్ అని కూడా తిరగడం జరిగింది. డివిజన్ 5 డివిజన్ నెంబర్ 5లో, అట్లాగే శ్రీనివాస్ రెడ్డి, పెద్దబాబు శ్రీనివాస్ రెడ్డి వార్డులో కూడా తిరగడం జరిగింది. నిజంగానే గతంలో వర్షం వచ్చిందంటే చాలు కొన్ని పదుల కాలనీలు మునిగిపోయేది, మీర్పేటలో కానీ బడంపేటలో కానీ. కేసీఆర్ గారికి thanks చెప్పాలి, ఎందుకంటే కేసీఆర్ గారు తీసుకున్న ఆలోచన ఏదైతే ఎస్ఎన్డిపి నాలాలు ఉందో దానివల్ల ఇప్పటికీ చాలా కాలనీస్ కూడా ప్రశాంతంగా నిద్రపోతా ఉన్నారు, ప్రశాంతంగా ఉంటున్నారు. లేకపోతే చేతులు అరిచేతులు ప్రాణాలు పెట్టుకొని బ్రతికే వాళ్ళు ఈ కాలనీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ. నిజంగా ఆ రోజు గౌరవ కేసీఆర్ గారు వారు స్పందించి మిథిలా నగర్ సమస్య ఏంటని క్యాబినెట్ లో డిస్కస్ చేసినప్పుడు అందరం కూడా కాలనీలు ఎదుర్కొంటున్న సమస్యలు చెప్పినప్పుడు ఎస్ఎన్డిపి నాల అనేది ఒకటి తీసుకొని రావడం జరిగింది. చెరువు చెరువులకు మధ్యలో లింక్ ఏర్పాటు చేయడం, ఎక్కడెక్కడైతే వర్షం ఉధృతంగా వస్తూ ఉంటుందో వాటన్నిటిని కూడా కరెక్ట్ గా చెరువులకి డైవర్ట్ చేసేటట్టు ఎస్ఎన్డిపి నాలాలు ఏర్పాటు చేయడం జరిగింది. 3 రోజులలో ఆ రోజు Hyderabad, రంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న అన్ని కార్పొరేషన్లలో కూడా దాదాపుగా 1250 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు శాంక్షన్ ఇచ్చున్నారు. కాబట్టి ఈరోజు మనం నిల్చున్నది ఎస్ఎన్డిపి నాలనే. ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు ఇప్పటి వరకు చాలా కాలనీస్. లాస్ట్ ఎడ్జ్ లో కొన్ని కాలనీస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా సెకండ్ ఫేజ్ కూడా నాలలు కంప్లీట్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం సేఫ్ పడడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నేను పోయి వచ్చిన స్వేచ్ఛ నివాస్ కావచ్చు, లేకపోతే వినాయక్ హిల్స్ కాడికి కావచ్చు, లేకపోతే పైకి వస్తున్న వాటర్ అంతా కూడా, ఇవన్నీ కూడా సేఫ్ కావాలంటే సెకండ్ విడత వాళ్ళు ఉన్న ఎస్ఎన్డిపి నాలలు పూర్తి చేయాలి. మొన్న లెనిన్ నగర్ లో చూశాను. వీటన్నిటికీ లింక్ పైన ఉన్న లింక్స్ అన్ని కూడా కనెక్ట్ చేస్తేనే ఇవన్నీ కూడా సేఫ్ కావడానికి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఎందుకో అటెన్షన్ ఇవ్వట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ శాఖ ఉంది. అసలు ఎస్ఎన్డిపి నాలాలు ఎందుకు తీసుకున్నారు, మరి మిగతా ఎస్ఎన్డిపి నాలాలు చేయాలంటే ఏం చేయాలనేది కనీసం ఒక డిస్కషన్ కూడా పెడతలేరు అనిపిస్తా ఉంది. సెకండ్ విడత ఎస్ఎన్డిపి నాలాలు కంప్లీట్ చేస్తేనే మొదటి విడత చేసిన ఎస్ఎన్డిపి నాలాలకు ఫలితం ఉంటుంది. కాబట్టి వాటిని తొందరలోనే వాటిని కూడా మొదలు పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే నాలలలో పడి కొట్టుకుపోతున్న కూడా ప్రభుత్వంలో స్పందన లేదు. ఎందుకంటే ఇద్దరు మామ అల్లుళ్ళు కొట్టుకుపోయినా మొన్న చూపిస్తా ఉన్నారు. వాళ్ళ డెడ్ బాడీలు దొరికినా లేదో భగవంతుడికే తెలుసు. మొన్న ఒక చిన్న బేబీ ఆ నాలల ఓపెన్ దాంట్లో పడి పాపం వెనకాల వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కాబట్టి వెనకనే లిఫ్ట్ చేసినారు. కానీ ప్రభుత్వానికి అసలు చలనం కూడా లేదు. అయ్యో పడిపోయినారు కదా, ఏం జరుగుతుంది, అసలు డెడ్ బాడీస్ వచ్చినాయా లేవని కూడా కనీసం వెరిఫై చేసుకునే తీరిక కూడా ప్రభుత్వానికి లేదనిపిస్తుంది. ఇప్పటికైనా గతంలో పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అని చెప్పేసి వర్షాల కన్నా ముందే యంత్రాంగాన్ని అలర్ట్ చేసేవారు ప్రభుత్వం, అటు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక 100 రోజుల ప్రణాళిక అన్నారు. వాళ్ళకి ఏం డైరెక్షన్ ఇచ్చారు, ఏం చేశారన్నది తెలీదు. నడిచింది 100 రోజుల ప్రణాళిక. వాళ్ళకి చెప్పాల్సింది డ్రైన్లు క్లీన్ చేసుకోండి, నాలాలు క్లీన్ చేసుకోండి, చెరువులలో పిచ్చి మొక్కలన్నీ తీసేసేయండి, వాటర్ ఫ్లో పోవడానికి ఫ్రీగా ఉంచండి, ఇవన్నీ చెప్పకుండా ఊరికే నామకే వస్తే 100 రోజుల ప్రణాళికను వదిలేస్తున్నారు. దానివల్లనే ఇదంతా ఫలితం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అధికారులను అలర్ట్ చేసి వాళ్ళకు డైరెక్షన్ ఇచ్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుతున్నాను.